ఇవన్నీ కూడా థ్రెడ్ వీవెన్ శారీస్ అండి. అండ్ ఇప్పటివరకు మీకు ఈ డిజైన్స్లో జరీ కాంబినేషన్ చూపించాము. బట్ ఈ డిజైన్ మీకు కంప్లీట్గా బోర్డర్స్ కానీ మీకు ప్రతిదీ కూడా థ్రెడ్ వీవెనే వస్తుంది. ఈ శారీలో ఎక్కడ మీకు జరీ కాంబినేషన్ రాదు. రెడ్ అంటే dark red combination and maroon shade అయితే ఉంటుంది. శారీ అంతా కూడా మీకు డిజైన్ ఇలాగా. అండ్ ఈ శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే కలర్ నచ్చి ఎక్కువగా అడుగుతూ ఉంటారు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి సాటర్డే సండే మీకు భావన హ్యాండ్లూమ్స్లో వీకెండ్ స్పెషల్గా స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈ సాటర్డే అయితే మీకు Handloom Cotton Sarees చూపిపోతున్నాను. ఇందులో 2 డిజైన్స్ అండి. మీకు లోటస్ ఫ్లవర్ బార్డర్ డిజైన్స్, వీటితో పాటు Narayanpet big border thread woven sarees. 2 collections బాగుంటాయి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, కలెక్షన్ అయితే చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ ఈ శారీస్ అన్ని Handloom Cotton Sarees with మీకు thread woven lotus flower designs వస్తుంది. శారీ మీకు క్వాలిటీ 100 కౌంట్, చాలా మంచి డిజైన్ ఉంటుంది. శారీలో బాటమ్ బార్డర్ మీకు ఇలాగా లోటస్ ఫ్లవర్ డిజైన్, పైన ఏమో small border, so one side border combination వస్తుంది శారీ. అండ్ ఈ శారీ అంతా కూడా మీకు థ్రెడ్ వీవెన్ శారీ అండి. ఎక్కడా కూడా ప్రింట్ కాంబినేషన్ రాదు, జరీ కాంబినేషన్ రాదు. శారీ అంతా ఇలాగా మీకు బాటంలో కూడా ఇలాగా లోటస్ ఫ్లవర్స్ కాంబినేషన్ ఉంటుంది. శారీ అంతా మీకు బ్రౌన్ షేడ్ వస్తుంది. అండ్ ఈ శారీస్కి మీకు పైచింగ్ వచ్చేటప్పటికి సో ఇలా వస్తుంది. వీటిలో బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజ్ శారీ వస్తుంది. వీటి ప్రైస్ 1150 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఈ కలర్ యాష్ కలర్ కాంబినేషన్, అంటే మీకు కలనేత వస్తుంది. వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో యాష్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బార్డర్స్ మాత్రం మీకు లోటస్ ఫ్లవర్ డిజైన్ కన్ఫామ్ ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా ఇలాగా ప్రతి శారీ మీకు లైట్ వెయిటే ఉంటుంది, వెయిట్ ఏమి ఉండదండి. అండ్ ఇవన్నీ కూడా Handloom Cotton Sarees. అండ్ ఇందులో మీకు పైచింగ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, బ్లౌజెస్ రావండి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ కలెక్షన్, ఈ శారీస్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము, మీరు చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి ఈ శారీస్ మాత్రం. అండ్ వీటి ప్రైజెస్ 1150 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోయినా అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి.
అండ్ ఈ శారీస్ మీకు ఫ్రీ షిప్పింగ్కే వస్తున్నాయి కాబట్టి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి మీరు గిఫ్టింగ్ పర్పస్కి యూస్ చేయాలన్నా కానీ సెండ్ చేయొచ్చండి. అంటే ఈ శారీస్ మీ గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది. మీ ఫ్రెండ్స్ ఇండియాలో ఎక్కడ ఉంటున్నా వాళ్ళకి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేస్తే, సో మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేస్తే మేము సెండ్ చేస్తాము. పైచింగ్లో వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ మిర్చి రెడ్, అంటే dark red combination and maroon shade అయితే ఉంటుంది. శారీ అంతా కూడా మీకు డిజైన్ ఇలాగా. అండ్ ఈ శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే కలర్ నచ్చి ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సో మీకు ఏదైనా శారీ వీడియో చూస్తున్నప్పుడే నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో వీటిలో మీకు ఈ కలర్ రాలేదనుకోవడానికి లేదండి, ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ప్రతి శారీ అయితే మీకు మ్యాక్సిమం మంచి కలర్స్ అయితే ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను with blue colour borders. And ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను, ఇలా ఉంటుంది. అండ్ ఎవ్రీ శారీ కూడా 5.50 మీటర్స్ లెంత్ కన్ఫామ్ ఉంటుందండి. హైట్ కూడా మీకు 46 ఇంచెస్ వరకు వస్తుంది. అంటే మీరు కొంచెం టాల్ పర్సన్స్ అయినా మీకు శారీ సింపుల్గా సరిపోతుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ లాగా పింక్ కలర్ బోర్డర్స్లో వచ్చింది. అండ్ పళ్ళు చూపిస్తాను. సో ఇలా వస్తుంది. మీకు ఏదైనా డిజైన్ కానీ కలర్స్ కానీ అర్థం కావట్లేదు వీడియోలో అంటే వెంటనే మాకు మెసేజ్ చేయండి, మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం వాట్సాప్లో. అప్పుడు మీకు కలెక్షన్స్ మీకు క్లారిటీగా అన్ని డీటెయిల్స్ చెప్తాము. క్వాలిటీ గురించి కానీ థ్రెడ్ కౌంట్స్ గురించి అన్నీ మీకు డీటెయిల్స్ అప్డేట్ చేస్తాము. ఆ తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ మీరు భావనా హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. అండ్ LOT 10. And ఈ శారీస్ అన్నీ కూడా మీకు షిప్పింగ్ అనేది చాలా ఫాస్ట్గా మీకు రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు ప్రతి షిప్మెంట్ టైం అనేది ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే మేము మా మెయిన్ ప్రియారిటీ ఇస్తామండి. పైచింగ్లో వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, ఎస్టర్డే కూడా మీకు మంచి కలెక్షన్స్ అప్డేట్ చేశాము, లైక్ పోచంపల్లి డిజైన్స్ కాటన్ శారీస్ అని. అవి కూడా చెక్ చేయండి. ఆ కలెక్షన్లో కూడా మీకు ఏమైనా శారీస్ నచ్చాయంటే అవి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలాగా ఎవ్రీడే మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మేము శారీస్ అన్నీ చూపిస్తూ ఉంటాము. పైచింగ్లో వస్తుంది. అండ్ ఇంకో కాంబినేషన్ సంపంగి ఎల్లో కాంబినేషన్ అండి. సంపంగి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఈ కలర్స్ కూడా. అండ్ కలర్స్ కూడా మీకు ఇవి కలర్ పోవడం అంటూ ఉండదండి. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ మీకు ఒకవేళ డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదు. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీలో ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ లైట్ కలర్ అండి. సో ఇవి మీరు ఆఫీస్ వేర్ కన్నా ఈజీగా యూజ్ చేయొచ్చు. కాంబినేషన్స్, కలర్స్ కాంబినేషన్స్ బాగున్నాయి, ప్రీమియం లుక్ ఉంటుంది, కంఫర్ట్ కూడా ఉంటుంది, ఎందుకంటే కాటన్ కాబట్టి. సో మీరు ఆఫీస్ వేర్కి కావాలని వెయిట్ చేస్తున్న ఈ శారీస్ మీకు ప్రీమియం క్వాలిటీలో వస్తున్నాయి. ఒకసారి చెక్ చేయండి. పైచింగ్ మీకు ఇలా వస్తుంది.
అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. సో ఈ శారీ కూడా మీకు లోటస్ ఫ్లవర్స్ డిజైన్లో సో ఇలా వస్తుంది. బోర్డర్స్ ఎవ్రీ శారీకి బోర్డర్స్లో కలర్స్, శారీ కలర్స్ చేంజ్ అవుతాయి, బట్ డిజైన్స్ మాత్రం మీకు ప్రతి శారీలో సేమ్ ఉంటుంది. పళ్ళు చూడండి, ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ గ్రే కలర్లో ఇంకో combination, so white and black colour combination, చాలా మంచి కలర్ ఉంది ఈ కలర్ అయితే. బోర్డర్స్ బ్లాక్ కలర్ వచ్చేసి శారీ అంతా కూడా ఇలా ఉంది. అండ్ పైచింగ్ చూడండి, ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ లైట్ గ్రీన్ కాంబినేషన్ అండి. సో లైట్ గ్రీన్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ప్యాటర్న్ అంతా కూడా మీకు royal blue colour borders, sari అంతా గ్రీన్ కలర్లో. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లోటస్ ఫ్లవర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఈ శారీ కూడా బోర్డర్స్ మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్, శారీ అంతా కూడా లైట్ కలర్ వచ్చింది. అంటే white and light colour combination, two colours double వీవింగ్లో వచ్చింది. పైచింగ్ మీకు ఇలాగా. వీటి ప్రైస్ 1150 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, Narayanpet big border cotton sarees. And ఇవన్నీ కూడా థ్రెడ్ వీవెన్ శారీస్ అండి. అండ్ ఇప్పటివరకు మీకు ఈ డిజైన్స్లో జరీ కాంబినేషన్ చూపించాము, బట్ ఈ డిజైన్ మీకు కంప్లీట్గా బోర్డర్స్ కానీ మీకు ప్రతిదీ కూడా థ్రెడ్ వీవెనే వస్తుంది. ఈ శారీలో ఎక్కడ మీకు జరీ కాంబినేషన్ రాదు, ప్రింటింగ్ రాదు. బోర్డర్ వచ్చేసి classical Narayanpet big border peacock design, పైన బోర్డర్ వచ్చేసి స్మాల్ బోర్డర్ కాంబినేషన్. ఇలాగా ఈ శారీ కాంబినేషన్. శారీ అంతా మీకు డబుల్ వీవింగ్ కలనేతలో వస్తుంది. 100 count pure cotton sari. And ఈ శారీకి పైచింగ్ చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్ లుక్. అండ్ బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే వస్తుందండి. సో చూడండి, బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి మీకు డిజైన్ వస్తుంది. వీటి ప్రైస్ 940 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. సో బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది ఈ కలర్. ఎవరైతే మాకు జరీ కాంబినేషన్స్లో వద్దు, ఇలాగా థ్రెడ్ వీవెన్ శారీస్ కావాలి నారాయణపేట అంటే ఈ కలెక్షన్ చూడండి. మీకు బిగ్ బార్డర్ శారీస్ చాలామంది మాకు మెసేజ్ చేశారు, మాకు జరీ కాంబినేషన్ కాకుండా థ్రెడ్ వీవెన్లో కావాలని. సో ఇవి మీకు కంప్లీట్గా థ్రెడ్ వీవెన్ శారీస్ అండి, ఎక్కడా కూడా మీకు జరీ అనేది రాదు. అండ్ పైచింగ్ చూడండి, అండ్ ఇలాగ వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ మెరూన్ కలర్ అండి. So maroon combination with borders black colour, black and brown షేడ్లో మీకు మొత్తం థ్రెడ్ వీవెన్ వస్తుంది. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలాగా ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా 6.30 meters sari length confirm ఉంటుంది విత్ బ్లౌజ్ అండి, బ్లౌజ్తో కలిపి. అండ్ బ్లౌజ్ కూడా శారీలో పన్నా వస్తుంది, మీకు పెద్ద పన్నా ఉంటుంది. ఇంకొక classic colour emerald green colour combination వచ్చింది. ఎంత బాగుందో చూడండి. మీరు ఒకవేళ థ్రెడ్ వీవెన్లో ఇంతవరకు ట్రై చేయలేదనుకుంటే ఒకసారి ఈ మోడల్ చెక్ చేయండి. మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి ఇవి కూడా. అండ్ ఈ శారీ ఇలా ఉంటుంది, పైచింగ్ చూపిస్తాను. అండ్ బ్లౌజ్ మీకు ఇందులో ఇలా ఉంటుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. సో మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రెజెంట్ లేదండి. అండ్ బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది.
అండ్ ఇంకొక colour green colour, dark green colour combination వచ్చింది. బోర్డర్లో కూడా మీకు మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. శారీ అంతా కూడా చూడండి ఇలాగా. అండ్ ఇవన్నీ Narayanpet big border collection. And ఈ శారీకి బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination and maroon colour షేడ్లో వచ్చింది. అండ్ ఈ శారీ కూడా మొత్తం థ్రెడ్ వీవెన్ శారీయే. అండ్ ఈ శారీస్ మీకు all over India free shipping అండి. సింగిల్ శారీ అయినా మీకు పంపిస్తాం ఇండియాలో ఎక్కడికైనా. వీటి ప్రైజెస్ కూడా 940 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, ప్రతి శారీ హ్యాండ్లూమ్ శారీ. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.